Hi friends, welcome back to my channel. మిత్రులారా, andhra university దూర విద్య విధానంలో ఫిబ్రవరి 2024కి సంబంధించిన అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడా అని ఎదురు చూసే వారికి గుడ్ న్యూస్ వచ్చేసింది. మిత్రులారా, నా లాస్ట్ వీడియోలో చెప్పిన విధంగానే ఈ నెల ఆఖరి కల్లా ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి దూర విద్య విధానంలో అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. మిత్రులారా, మీ అందరికీ ముఖ్య గమనిక, ఫేక్ స్టడీ సెంటర్లతో జాగ్రత్తగా ఉండండి. distance education గురించి నా ఛానల్లో ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. andhra university దూర విద్యలో అడ్మిషన్స్ కోసం ఈ నెల 26 నుంచి అప్లై చేసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్తే వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 38 కోర్సులకి ఆమోదం. ఏయూ ప్రాంగణం distance education bureau under graduation 17, post graduation 21 కోర్సులకి ఆమోదించినట్లు ఆంధ్ర విశ్వవిద్యాలయం centre for distance education professor Visweswararao గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఆమోదం పొందిన వాటిలో science, arts, commerce and management ప్రోగ్రాములకి సంబంధించినవి ఉన్నాయన్నారు. అలాగే మిత్రులారా, ఇంకొక ముఖ్యమైన గమనిక ఏంటంటే, మీరు అడ్మిషన్ తీసుకునే ముందు అసలు ఏ ఏ కోర్సులకి పర్మిషన్స్ ఉంది. ఇక్కడైతే 38 కోర్సులని మెన్షన్ చేశారు. 17 అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులు అంటే డిగ్రీకి సంబంధించినవి, అలాగే 21 పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు అంటే పీజీ కోర్సులకు సంబంధించినవి అని తెలిపారు. కాకపోతే అవి ఏ ఏ కోర్సులు అనేది ముందుగానే చూసుకొని మీరు అడ్మిషన్ తీసుకోండి, లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. ఆసక్తి గల విద్యార్థులు ఈ నెల అంటే ఫిబ్రవరి 26 నుంచి AU website www.andhrauniversity.sde.com ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. కాబట్టి ఆసక్తి ఉన్నవారు వెంటనే అడ్మిషన్స్ కి కావాల్సిన సర్టిఫికేట్స్ తో రెడీగా ఉండండి. మిత్రులారా, ఈ education సంబంధించి మీకేమైనా సలహాలు కావాలనుకుంటే, మీకేమైనా డౌట్స్ ఉన్నా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నాకు తెలిసిన మేరకు నేను సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మిత్రులారా, ఈ వీడియో బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎందుకంటే డిస్టెన్స్ విధానంలో ఎంతో మంది తమ డిగ్రీలు చేసుకోవాలని ఆసక్తితో ఉంటారు. అయితే వాళ్ళకి ఈ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వస్తుందని తెలియకపోవచ్చు. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కూడా చేరితే వాళ్ళకి ఎంతో బెనిఫిట్ అవుతుందని నా భావన. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.